మనం ఈ రోజుకి బీరువాకి కవరింగ్ చేసుకుంటామండి. ఫస్ట్ బీరువా అనేది క్లీన్గా నీట్గా తుడుచుకోండి. బీరువా చూడండి, మనము స్టిక్కరింగ్ వేయక ముందు ఎంత క్లమ్జీగా డర్టీగా ఉంది కదా. ఇప్పుడు కవరింగ్ వేసిన తర్వాత బీరువా చూసుకోండి ఎలా ఉంటుంది. ఇప్పుడు కవరింగ్ అనేది స్టార్ట్ చేద్దాం. నీట్గా అయితే బీరువా అనేది నీట్గా తుడుచుకున్నాం కదండి. ఇప్పుడు స్టిక్కరింగ్ అనేది పై వెనకాల అనేది గమ్ అనేది ఉంటుందండి, గమ్ పేపర్. దాన్ని నీట్గా తీసుకునేసి మనకు బీరువా ఎంత పొడవు ఉందో లెంత్ చూసుకొని అంత లెంత్ అనేది కింద కట్ చేసుకోండి. అప్పుడు మీకు వేసేదానికి అనేది ఈజీగా ఉంటుంది. కరెక్ట్గా పైన ఫోల్డింగ్ అనేది కరెక్ట్గా పెట్టుకోండి. కరెక్ట్గా పెట్టుకున్న తర్వాత వెనకాల స్టిక్కర్ అనేది చిన్నగా తీస్తూ రావాలండి. చూడండి, ఫస్ట్ పైన అతికించుకోండి. అతికించుకొని చిన్నగా ఇట్లా తీసుకుంటూ పైన అనేది చేత్తో కానీ ఒక స్కేల్తో కానీ అలా అనేది సర్దుకుంటూ రండి. ఎందుకంటే నాకు ఒక సైడ్ బీరువా అడ్డం వచ్చి బీరువా డోర్స్ అడ్డం వచ్చాయి, ఇంకో సైడ్ మంచం అడ్డం వచ్చాయి కాబట్టి ఇద్దరం పట్టలేకపోయాము. మీరు చేసుకునేటప్పుడు వెనకాల ఒకరు స్కేల్ అనేది పెట్టుకొని స్కేల్తో అనేది కరెక్ట్గా చేసుకుంటూ రండి. ఒక సైడ్ పేపర్ అనేది కింద స్టిక్కరింగ్ అనేది తీసుకుంటూ రండి. అప్పుడు అనేది మీకు ఫోల్డింగ్ పడకోకుండా అనేది మీకు స్టిక్కరింగ్ అనేది చాలా నీట్గా వస్తుందండి. చూడండి, ఇలా నీట్గా పైనుంచి రఫ్ చేసుకుంటూ రండి. ఎక్కడైనా మీకు బబుల్ వచ్చింది అంటే అక్కడ కొద్దిగా మళ్ళీ బ్యాక్ వెళ్ళి స్టిక్కరింగ్ కొద్దిగా పైకి లేపి మళ్ళీ తీయండి. తీస్తూ మళ్ళీ వేసుకుంటూ అలా చేయండి, ఏం కాదండి. చిన్నగా మనకు పైన గడి అనేది వస్తుంది కదండి, ఆ గడి దగ్గర అనేది కొద్దిగా బ్లేడ్తో అనేది కొద్దిగా కట్ చేసుకొని కట్ చేసుకున్నామంటే ఆ గడి అనేది కరెక్ట్గా స్టిక్ అవుతుంది. మళ్ళీ తర్వాత అక్కడ అనేది మనం పీస్ అనేది జాయింట్ చేసుకోవచ్చు అండి. అది మీరు వేసినా కానీ పీస్ వేసినా కానీ కనపడదు, ఎందుకంటే ఆ డిజైన్లో కరెక్ట్గా కలిసిపోతుంది. ఇలా నీట్గా మనం పేపర్ చేతితో కొద్దిగా మనం సర్దుకుంటూ ఇద్దరు అనేది ఉండాలండి ఖచ్చితంగా. ఒకరికి పేపర్ అనేది సర్దుతూ ఉంటే ఒకరు అనేది కింద స్టిక్కరింగ్ అనేది తీసుకుంటూ ఉండేదానికనేది ఒకరికొకరు హెల్ప్గా అది చేసుకుంటూ రావాలండి. అప్పుడు అనేది మీకు నీట్గా వస్తుంది. నేను మా అల్లుడు అనేది ఇద్దరం అనేది వేస్తున్నాము, మా అన్న కొడుకు అనమాట. ఇద్దరం కలిసి చేస్తూ వచ్చామంటే ఇలా నీట్గా అనేది పేపరింగ్ అనేది వస్తుంది. ఎంతవరకు అయితే వచ్చిందో అది కరెక్ట్గా కట్ చేసుకోండి. సెకండ్ టైం సెకండ్ సైడు నాకు మిర్రర్ అనేది వచ్చిందండి. మిర్రర్ వచ్చింది కాబట్టి మిర్రర్ వరకు ఏం ఏం చేశానంటే ఆ పై వరకు కట్ చేసుకునేసి మళ్ళీ సైడ్లలో కట్ చేసుకుంటా అట్లా వేసాను. మిర్రర్ వరకు ఉండేవాళ్ళు కొద్దిగా అనేది మీకు కొద్దిగా కష్టం అనిపిస్తుంది, కానీ అనేది లుక్ అనేది చాలా సూపర్గా ఉంటుందండి. చూడండి, కొద్దిగా కష్టపడ్డామంటే వర్క్ అని పెయింటింగ్ అనేది పెయింటింగ్ వేసినట్టు డిజైన్ వేసినట్టు అది చాలా క్లీన్గా వస్తుందండి. చూడండి, ఫినిష్ అయిపోయిన తర్వాత మనకనేది ఇంత క్లీన్ ఎంత నీట్గా వచ్చిందో. మనం దీన్ని బయట వేపియాలంటే ఎంత కాస్ట్ అవుతుందో అర్థం చేసుకోండి. ఫినిషింగ్ అనేది ఎలా వచ్చిందో చూడండి. మనకు పైన ఒక్క దగ్గర మాత్రమే కొద్దిగా బబుల్ వచ్చింది, తర్వాత మొత్తం అంతా చక్కగా వచ్చిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you.